ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేడి రోజురోజుకు రసవత్తరంగా సాగుతున్నాయి. ఎన్నికల షెడ్యూల్ విడుదల కావడంతో అధికార విపక్షాలు ఎన్నికల సమరానికి సిద్ధమవుతున్నాయి. అధికార వైఎస్ఆర్సీపీ 175 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించి ఎన్నికల ప్రచారంలో దూకుడు మీద ఉంది. 175 స్థానాల్లో గెలిపే లక్ష్యంగా వైసీపీ ఎన్నికల రణరంగంలోకి దిగింది. ఇదిలా ఉంటే తాజాగా టీడీపీ అభ్యర్థుల మూడో జాబితా విడుదలైంది. 11 అసెంబ్లీ స్థానాలతో పాటు 13 ఎంపీ స్థానాలకు కూడా టీడీపీ అభ్యర్థులను ప్రకటించింది. అయితే ఈ జాబితాలో టీడీపీ సీనియర్ నేత మాజీ మంత్రి దేవినేని ఉమాకు బాబు షాకిచ్చారు. మాజీ ముఖ్యమంత్రి టీడీపీ అధ్యక్షుడు నారా chandrababu నాయుడు నమ్మించి మోసం చేయటంలో దిట్ట అని చాలామంది అభిప్రాయపడుతుంటారు. వంచన, మోసం, వెన్నుపోటులతోనే ఆయన రాజకీయం చేస్తారనే ప్రత్యర్థులు ఆరోపిస్తుంటారు. ఆ మాటలను నిజం చేస్తూనే chandrababu చాలామందిని టికెట్ ఇస్తానంటూ చివర్లో హ్యాండిచ్చారు. ఇక chandrababu రాజకీయ ధోరణి తెలిసిన వారు అనేక అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. ఒక నియోజకవర్గంలో ఇద్దరు ముగ్గురికి నీకంటే నీకే టికెట్ అని నమ్మించి బీఫామ్ ఇచ్చే సమయంలో ఊహించని షాకులిస్తుంటారని పలువురు చెబుతుంటారు. ఇక తన రాజకీయ భవిష్యత్తు కోసం నమ్మిన వారిని, తన వెంట నడిచిన వారిని కూడా నిండా ముంచేస్తారనే టాక్ ఉంది. అంతేకాక నమ్మించి వెన్నుపోటు పొడుస్తాడనే సాక్షాత్తు మాజీ సీఎం ఎన్టీఆర్కే వెన్నుపోటు పొడిచిన ఘనుడు chandrababu అని వైసీపీ నేతలు చెబుతుంటారు. ఇక పార్టీని నమ్ముకున్న వారికి కాకుండా పక్క పార్టీ నుంచి చివరి నిమిషంలో వచ్చిన వారికి chandrababu పెద్దపీట వేస్తుంటారు. ఇదే విషయంలో ఇటీవల విడుదల చేసిన తొలి రెండు జాబితాల్లో స్పష్టంగా కనిపించింది. ఎప్పటి నుంచి పార్టీ కోసం పనిచేసి సీనియర్ నేతలను కాదని బాగా డబ్బు ఖర్చు పెట్టే ఎన్ఆర్ఐలకు అధికార పార్టీ నుంచి వచ్చిన వారికి టికెట్టు కేటాయించారు. మాజీ మంత్రి పీతల సుజాతి స్వయంగా తన ఆవేదనను వ్యక్తం చేశారు. ఇక తాజాగా విడుదల టీడీపీ అభ్యర్థుల మూడో జాబితాలో మాజీ మంత్రి టీడీపీ సీనియర్ నేత దేవినేని ఉమామహేశ్వరరావు పేరు లేదు. అలాగే మాజీ స్పీకర్ కోడెల శివప్రసాద్ కుమారుడు శివరాంకి కూడా chandrababu హ్యాండిచ్చారు. టీడీపీ ముఖ్య నేతల్లో దేవినేని ఉమా ఒకరు. తాజాగా జాబితాలో మైలవరం నియోజకవర్గానికి వైసీపీ నుంచి వచ్చిన వసంత వెంకటకృష్ణ ప్రసాద్కి టీడీపీ టికెట్ ఇచ్చారు. ఇప్పటివరకు ఇక్కడ దేవినేని ఉమా ఇన్ఛార్జిగా ఉన్నారు. chandrababu తర్వాత పార్టీలోని ముఖ్య నేతల్లో ఆయన ఒకరు. ఆయనకు టికెట్టు రాదు అని ఎవరూ ఊహించరు. అయితే chandrababu రాజకీయాలకు ఎలాంటి వారైనా బలి కావాల్సిందేనని తాజాగా ఘటన సాక్ష్యమని పలువురు అభిప్రాయపడుతున్నారు. మొత్తంగా chandrababu మాజీ మంత్రి దేవినేని ఉమాకు వెన్నుపోటు పొడిచారని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇక ఇదే సమయంలో కురుపాంలో టీడీపీ అభ్యర్థి ఎన్నికల కోడ్ ఉల్లంఘించిన ఘటన ఇప్పుడు ఎన్నికల సంఘం వద్దకు చేరింది. ఎన్నికల ప్రచారంలో భాగంగా అభ్యర్థులు కోడ్ ఉల్లంఘనకు పాల్పడితే ఎన్నికల సంఘం సీరియస్గా స్పందిస్తుంది. ఉమ్మడి విజయనగరం జిల్లా కురుపాంలో వైసీపీ అభ్యర్థిగా మాజీ ఉప ముఖ్యమంత్రి పాముల పుష్ప శ్రీవాణి, టీడీపీ అభ్యర్థిగా తోయక జగదీశ్వరి పోటీలో ఉన్నారు. రెండు పార్టీల నుంచి ప్రచార హోరు కొనసాగుతోంది.
తాజాగా ఎన్నికల కోడ్ ఉల్లంఘించేలా తోయక జగదీశ్వరి చేపట్టిన ఒక కార్యక్రమంపై ఇప్పుడు ఎన్నికల సంఘానికి ఫిర్యాదు అందింది. జగదీశ్వరి భర్త ప్రభుత్వ ఉద్యోగి. ఆయన స్థానిక ఐటీడీఏ ప్రభుత్వ క్వార్టర్స్లో నివాసముంటున్నారు. ఆయనకు కేటాయించిన క్వార్టర్స్లో పార్టీలో చేరిన కార్యక్రమాన్ని జగదీశ్వరి నిర్వహించారు. దీనిపైన నియోజకవర్గ రిటర్నింగ్ అధికారుల ఎన్నికల సంఘానికి సమాచారం అందించినట్టు విశ్వసనీయ సమాచారం. ఈ నెల 16న ఎన్నికల షెడ్యూల్ విడుదలైన తర్వాత కోడ్ అమలుపైన ఎన్నికల సంఘం ఇప్పటికే కలెక్టర్లకు స్పష్టమైన మార్గదర్శకాలు జారీ చేసింది. ఎవరైనా పోటీలో ఉన్న అభ్యర్థులు కోడ్ ఉల్లంఘనకు పాల్పడితే వారిపైన అనర్హత వేటు వేయడానికి కూడా వెనకాడవద్దని స్పష్టం చేసింది. ఇప్పటికే అన్ని జిల్లా కలెక్టర్లకు స్పష్టమైన దిశానిర్దేశం చేయడం జరిగింది. తాజాగా జగదీశ్వరి నీలకంఠాపురం పంచాయతీ మామిడి మానుగూడ, సాలిడెంగూడకు చెందిన కొన్ని కుటుంబాలను తమ పార్టీలోకి చేర్చుకున్నారు. ఈ కార్యక్రమం తన భర్త ప్రభుత్వ ఉద్యోగి కావటంతో కేటాయించిన ప్రభుత్వ క్వార్టర్స్లో నిర్వహించడంపైన స్థానికంగా ఫిర్యాదులు వచ్చాయి. దీంతో ఈ వ్యవహారంపైన ఉన్నతాధికారులకు స్థానిక అధికారులు నివేదించినట్టు తెలుస్తోంది. పార్టీలో చేరికల సమయంలో తీసిన ఫోటోలు, వీడియోలు కూడా ఆధారాలుగా అందించినట్టు సమాచారం. దీనిపైన పూర్తి సమాచారం సేకరించిన తర్వాత ఉన్నతాధికారులు స్పందించే అవకాశం కనిపిస్తోంది. కోడ్ ఉల్లంఘన విషయంలో ఇప్పటికే ఎన్నికల సంఘం ఉన్నతాధికారులకు సైతం ఆదేశాలు జారీ చేసింది. కురుపాం టీడీపీ అభ్యర్థి జగదీశ్వర్ కోడ్ ఉల్లంఘనకు పాల్పడ్డారని ఫిర్యాదుల వేళ ఇప్పుడు ఎన్నికల సంఘం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అనేది స్థానికంగా ఉత్కంఠ పెంచుతోంది.